ఈ Thinktalksbyyuva అనే ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడిన విశ్లేషణలు, అభిప్రాయాలు, సమాచారం పూర్తిగా పబ్లిక్ డొమైన్, పబ్లిక్లో ఉన్న ఓపెన్ సోర్సెస్ ద్వారా మా వ్యక్తిగత అధ్యయనం మరియు పరిశోధన చేసి సేకరించినవి మాత్రమే ఉంటాయి. ఇవి ఎవరినీ అవమానించడం, ద్వేషం లేదా అపకీర్తి కలిగించడం మా ఛానల్ యొక్క ఉద్దేశం కాదు. మరియు ఈ ఛానల్లో ప్రతి వీడియోలో చెప్పబడే అంశాలను అఫీషియల్ లేదా నమ్మదగిన వార్తలు లాగా చూడకూడదు. ఇది కేవలం విశ్లేషణాత్మక ఛానల్ మాత్రమే, వార్తా ఛానల్ కాదు.
Hello friends, welcome back to our channel Thinktalksbyyuva. ఇవాళ భారతదేశ సుప్రీంకోర్టులో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన అనేది చోటు చేసుకుంది. ఒక సీనియర్ లాయర్ దేశంలోని ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీదికి బూటు విసరడానికి ప్రయత్నించాడు. అది ఎందుకు చేశాడు, ఈ సంఘటన అనేది ఏ కేసు సందర్భంలో జరిగింది అని ఇవన్నీ వీడియోలో స్పష్టంగా చూద్దాం. ఈ ఘటన అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఉదయం సుప్రీంకోర్టులో జరిగింది. కోర్టు నెంబర్ వన్లో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారు విచారణ జరుపుతున్నారు. ఆ సమయంలో Rakesh Kishore అనే ఒక సీనియర్ న్యాయవాది ఒక్కసారిగా లేచి తన బూటును తీసి బిఆర్ గవాయ్ గారి మీదికి విసరడానికి ప్రయత్నించాడు. ఈలోపు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది వెంటనే స్పందించి ఆ లాయర్ని అడ్డుకొని బయటికి పంపించడం జరిగింది. దాంతో అక్కడ ఒక క్షణము గందరగోళం అనేది చోటు చేసుకుంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ లాయర్ ఇలా ఎందుకు చేశాడు? దీనికి కారణం ఇది మధ్యప్రదేశ్లోని ఖజురహో ఆలయంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహాన్ని పునర్నిర్మించాలి అనే కేసు విచారణలో చీఫ్ జస్టిస్ గవాయ్ గారు దేవుడు కావాలంటే తనను తానే బాగు చేసుకుంటాడు అని ఒక పర్సనల్ ఒపీనియన్ అనేదాన్ని అక్కడ వాడడం జరిగిందనమాట. ఆ వ్యాఖ్యను కొంతమంది సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉందని భావించారు. అందుకే ఆ లాయర్ భావోద్వేగంతో సనాతన ధర్మాన్ని అవమానపరచడం ఈ దేశంలో సహించము అంటూ నినాదాలు చేస్తూ ఈ చర్య చేయటానికి ప్రయత్నించాడు. అయితే ఆ సమయంలో మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు ప్రశాంతంగా ఉండి చాలా మెచ్యూర్డ్గా శాంతంగా స్పందించారు. అతనిపై బూటు విసరడానికి ప్రయత్నించినా కూడా ఇలాంటి సంఘటనలు నన్ను ప్రభావితం చేయవు, విచారణను కొనసాగించండి అని జస్టిస్ బిఆర్ గవాయ్ గారు ఆ కేసు విచారణను కొనసాగించారు. అయితే ఈ సంఘటన అనేది సుప్రీంకోర్టు భద్రతా విషయంపై కూడా పునః పరిశీలిస్తోంది. ఎప్పుడైతే ఈ ఘటన చోటు చేసుకుందో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి లాయర్లు మరియు ప్రజలు కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే సర్వసాధారణంగా నాణెంకి ఒకవైపు బొమ్మ ఇంకోవైపు బొరుసు ఉన్నట్టే చాలా మంది ఈ లాయర్ యొక్క చర్యను ఖండించారు. అలాగే సుప్రీంకోర్టు యొక్క గౌరవాన్ని కూడా కాపాడాలి అని చెప్పేసి చెప్పారు. అయితే మరికొంతమంది లాయర్ భావోద్వేగంతో చేశాడు అని వ్యాఖ్యానిస్తున్నారు. మొత్తం మీద ఈ ఘటన అనేది మనకు ఒక విషయాన్ని నేర్పిస్తుంది. అదేంటంటే న్యాయస్థానంలో అసమ్మతిని వ్యక్తం చేయటానికి హింస కాదు, వాదన అనేది సరైన మార్గం అని. ఈ ఘటనపై ఇప్పటికే చాలా మంది ప్రజలు ఎవరికి నచ్చినట్టు వారు తమ భావాలను విభిన్న కోణాలలో ఈ సోషల్ మాధ్యమాలలో వినిపిస్తున్నారు. అయితే దీని వెనక ఎవరున్నారు? ఇది నిజంగా ఒక భావోద్వేగంతో చేసిన పనేనా, లేకపోతే దీని వెనక ఏదైనా కుట్ర కోణం అనేది ఏదైనా ఉందా అనేసి భవిష్యత్తులో మనం చూడాల్సిందే. మీ అందరికీ బాగా తెలుసు, మన Supreme Court chief justice B R Gavai గారు ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఈ సోషల్ మాధ్యమాలలో కొంతమంది ఆయన యొక్క దళిత వర్గాన్ని హైలైట్ చేస్తూ దీన్ని ఒక కుల వివక్షలాగా ట్వీట్లు చేయటం, కుల వివక్ష అనే కోణంలోకి తీసుకెళ్లటం లాంటివి చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆయన ఎందుకు చేశాడు అనేసి అక్కడ క్లియర్గా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని అవమానపరచటం సహించము అని చెప్పేసి ఆయన చేసిన ఈ ఘటన అక్కడ క్లియర్గా ఉంది. అయితే కొంతమంది తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసము దీన్ని ఒక వర్గానికి మరియు ఒక కులానికి జోడించి తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పేసి కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. సో మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.